Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నాగబాబు గారికి పవన్ కళ్యాణ్ గారు గట్టి వార్నింగ్ ఇచ్చారు అని చెప్పేసి ఒక వార్త వైరల్ అవుతుంది సార్. మరి నిజంగా వార్నింగ్ ఇచ్చారా? వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? మరి నిజంగా వార్నింగ్ ఇస్తే ఏ విషయంలో ఇచ్చి ఉండాలి సార్? మీరు దీనికి సంబంధించి ఏం చెప్తారు?
ఇక పవన్ కళ్యాణ్ నాగబాబుకి ఒక స్వీట్ వార్నింగా లేదా స్మాల్ వార్నింగా ఇలాగా ఇచ్చాడు అని వార్తలు వస్తున్నాయి.
హ్మ్.
ఎందుకు ఒకవేళ ఇచ్చాడా లేదో తెలియదు, ఇచ్చి ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే నాగబాబు మొన్న పిఠాపురంలో జైకేతనం పేరుతో జనసేన పన్నెండవ ఆవిర్భావ సభలో కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలు ప్రధానంగా ఏంటంటే, ఇక్కడ పవన్ కళ్యాణ్ గెలుపుకు వేరే ఎవరు కారణం కాదు, పవన్ కళ్యాణ్ గెలుపుకి రెండు ఫ్యాక్టర్సే కారణం. ఒకటేమో పవన్ కళ్యాణ్, రెండోదేమో ఇక్కడ ఉన్న జనసేన నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు. సో ఈ రెండు ఫ్యాక్టర్సే కారణం. ఎవరైనా మేము దోహదపడ్డాము అనుకుంటే అది వాళ్ళ కర్మ అని ఆయన మాట్లాడాడు. ఇక్కడ ఆయన మాటల్లో ప్రధానంగా రెండు యాంగిల్స్ ఉన్నాయి. ఒకటేమో వర్మన్ గురించి కర్మాని వాడడంలో ఆయన వర్మని ధ్వనించాలనే ఉద్దేశంతోనే ఆయన వాడాడు, లేకపోతే అది వేరే పదం వాడుండొచ్చు. నాగబాబు మామూలుగానే పోస్టులంతా కూడా అతి తెలివిగా పెట్ పెట్టడానికి ట్రై చేస్తాడు ఆయన.
హ్మ్.
ఆయన రైమింగ్ కానీ కొటేషన్లు ఇవ్వడం కానీ అదంతా ప్లాన్ చేసుకొని చెప్తాడనమాట నాగబాబు. సో ఒక రకమైన సెటైర్ ఖచ్చితంగా ఉంటుంది, అతిలివి, ఈ రెండు ఉంటాయి నాగబాబు పోస్టులో.
హ్మ్.
సో దీంట్లో కూడా అదే పదం వాడాడు. ఎవరైతే దోహదం చేస్తుంటే అంటే అర్థమైంది, దోహదం కూడా ఎవరు చేయలే ఈయన గెలుపుకి, పవన్ కళ్యాణ్ గెలుపుకి వర్మ కానీ తెలుగుదేశం కానీ దోహదం చేయలేదు. ఓన్లీ పవన్ కళ్యాణ్ వల్లే గెలిచాడు, జనసేన వల్ల గెలిచాడు అనేది ఆయన చెప్పిన ఇది. కనీసం వర్మ వరకే వదులున్నా తెలుగుదేశం కూడా హెల్ప్ అయింది. అట్లా కాకుండా వ్యక్తులు ఎవరైనా మేమే చేసాం అనుకుంటే అది వాళ్ళ కర్మాన్ని కానీ చెప్పుంటే ఆయన వర్మను ఉద్దేశించి చెప్పాడు అనుకోవచ్చు. కానీ తెలుగుదేశం పేరు ఎక్కడెత్తలేదు, తెలుగుదేశం గెలిపించిన దానికి దోహదపడిందని కూడా ఆయన చెప్పలేదు. క్లియర్గా ఆయన ఏం చెప్పదలుచుకున్నాడు, తెలుగుదేశం కానీ వర్మ కానీ పవన్ గెలుపు కారణం కాదు అని ఆయన డిక్లేర్ చేశాడు. సో అది తెలుగుదేశం వాళ్ళని బాగా హర్ట్ చేసింది. ఎందుకంటే అది ఫ్యాక్చువల్ ఇది కూడా కాదు. ఎందుకంటే ఖచ్చితంగా తెలుగుదేశం లేకపోతే అక్కడ గెలుపు సాధ్యమయ్యేది కాదు. At the same time Pawan Kalyan తన పిఠాపురం మీద ఫోకస్ చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఫోకస్ చేయడం కూడా జరిగింది.
హ్మ్.
చంద్రబాబుతో కలిసి ఇద్దరు కలిసి మీటింగ్లు పెట్టడం, పవన్ కళ్యాణ్ తిరగడం విస్తృతంగా, చాలాసార్లు చంద్రబాబు ఇచ్చే హామీలు నమ్మరు అని వైసీపీ వాళ్ళు ప్రచారం చేస్తుంటే నేను హామీ నేనున్నా గ్యారంటీ అని పవన్ కళ్యాణ్ గ్యారంటీ ఇవ్వడం, దానివల్ల కూడా ప్రజలు నమ్మారు, పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి ఈసారి అమలవుతాయేమో, జగన్ కంటే ఎక్కువ ఇస్తాడేమో చంద్రబాబు అని ఆశపడ్డారు. అందులో వాస్తవం ఉంది. అలాగే జగన్ని అటాక్ చేయడంలో కూడా పవన్ కళ్యాణ్ గట్టిగా చేయగలిగాడు. ఇవన్నీ పనిచేసే అట్లాగే పవన్ కళ్యాణ్కి వచ్చిన ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు కూడా ఇటుపడ్డం వల్ల కూడా ఆల్రెడీ తెలుగుదేశానికి చంద్రబాబుకున్న నలభై పర్సెంట్ ఓట్ షేర్కి అదనంగా ఇటు బీజేపీ పవన్ కళ్యాణ్ ఓట్ షేర్ కలవడం వల్ల కూడా జగన్ని ఓడించగలిగారు. లేకపోతే నలభై పర్సెంట్ ఓట్లు వచ్చిన జగన్కి పన్నెండు సీట్లు రావడం విచిత్రమైన విషయం.
ఓకే.
సో రెండోది Pawan Kalyan strike rate hundred percent, అంటే ఇరవై ఒక్క మంది నిలబెడితే ఇరవై ఒక్క మంది, అటు ఇద్దరు ఎంపీలు నిలబడితే ఇద్దరు, సో మొత్తంగా ఇరవై మూడు మంది ప్రజాప్రతినిధులు నిలబడితే ఇరవై మూడు మంది గెలవడం అనేది పవన్ కళ్యాణ్కి కారణం ఏంటి? చంద్రబాబు లేదా తెలుగుదేశం ఓట్ షేరు అటు కన్వర్ట్ కాకపోతే పవన్ కళ్యాణ్ ఆ స్థాయిలో ఇప్పటివరకు గెలవలేదు కదా. పదేళ్లుగా పవన్ కళ్యాణ్ తను కూడా గెలవలేదు, ఒకే ఒక్కడు గెలిచారు, అతను కూడా పోయి వైసీపీలో చేరాడు. అంటే ఇప్పటి వరకు జనసేనకి ప్రాపర్గా ఎమ్మెల్యేనే పదేళ్లుగా లేరు. స్వయంగా పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయాడు. అంతకుముందు వాళ్ళన్నా కనీసం ఒక చోట గెలిస్తే ఇతను రెండు చోట్ల ఓడిపోయాడు. ఈ నేపథ్యంలో చంద్రబాబు తెలుగుదేశం లేదా కొన్ని చోట్ల బీజేపీ హెల్ప్ లేకపోతే పవన్ కళ్యాణ్ కూడా గెలిచేవాడు కాదు. అసలు పవన్ కళ్యాణ్ జనసేనలో నిలబడిన చాలామంది తెలుగుదేశం వాళ్ళే, తెలుగుదేశం నుంచి అటు వెళ్ళిన వాళ్ళు కావచ్చు, లేకపోతే తెలుగుదేశం సానుభూతి పరులు కావచ్చు, వీళ్ళే గెలిచారు తప్ప పవన్ కళ్యాణ్కి అంత నాయకత్వం కూడా లేదు అసలు. సో పట్టుమని నాలుగు పేర్లు చెప్పమంటే జనసేన స్టేట్ వైడ్ లీడర్స్ ఎవరు అని చెప్పమంటే చెప్పలేని పరిస్థితి ఇప్పటికి కూడా ఉంది. అంత బలహీనంగా జనసేన ఆర్గనైజేషన్ పరంగా ఉంది. సో ఈ కాంటెక్స్లో నాగబాబు ఇలా మాట్లాడడం, దాని తర్వాత దానికి అదేదో అంటారు కదా, అగ్నికి ఆజ్యం పోసినట్టుగా పవన్ కళ్యాణ్ కూడా మనం ఈ పదేళ్లుగా అనేక సార్లు పడ్డాము, మళ్ళీ నిలబడ్డాము, నిలబడమే కాకుండా నలభై ఏళ్ళుగా ఉన్న తెలుగుదేశాన్ని కూడా నిలబెట్టాము అనేది ఆయన మాట్లాడాడు. ఒకే సభలో ఇద్దరు ఇలా అన్నదమ్ములు మాట్లాడేసరికి ఒక్కసారిగా తెలుగుదేశంలో ఒక తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అది చంద్రబాబు మీద వ్యతిరేకతగా మారింది. మీరిచ్చే అలసు వల్లే కదా, అదే వర్మకు కానీ మీరు ఎమ్మెల్సీ లేదా ఏదైనా మంచి నామినేటెడ్ పోస్ట్ ఇచ్చుంటే ఈ నాగబాబుకి ఎంత ధైర్యంగా మాట్లాడే పరిస్థితి వచ్చేది కాదు. ఆయన్ని మీరు పట్టించుకోకుండా ఆయనకి అన్యాయం చేశారు వర్మకి. నిజానికి వర్మ కానీ రెబల్గా కంటెస్ట్ చేస్తుంటే పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా రెబల్గా కంటెస్ట్ చేసి గెలిచిన వ్యక్తి ఆయన. సో అలాంటి వ్యక్తి ఎందుకు సపోర్ట్ చేశాడంటే మీరు హామీ ఇచ్చారు ఎమ్మెల్సీ ఇస్తామని, అది ఇవ్వలేదు. ఇవ్వకపోయేసరికి దీనికి ఇవ్వకుండా చేయడానికి కారణం పవన్ కళ్యాణ్ వద్దన్నాడు కాబట్టి చంద్రబాబు ఇవ్వలేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి వర్మ బలపడడం ఇష్టం లేదు, అది ఒక పర్మనెంట్ నియోజకవర్గంగా పవన్ కళ్యాణ్ ఫీల్ అవుతున్నాడు. దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలంటే అక్కడ ఇంకెవరో కూడా నాయకులు ఉండకూడదు. సో అందుకనే పెండెం దొరబాబు కానీ ఇటు ఆమె పేరేమి వైసీపీ వైసీపీ నాయకురాలు, నేను పేరు మర్చిపోతుంటాను, ఆమె కానీ, సో వీళ్ళిద్దరినీ కూడా పార్టీలో ఆమె ఇంకా చేరలేదు, బట్ పెండెం దొరబాబు చేరాడు. సో అక్కడ ఏంటంటే ఇంకా వేరే పార్టీలో నాయకత్వం ఎదగనీయకుండా చూసుకోవాలి. తర్వాత తన పర్మనెంట్గా ఒక చంద్రబాబు కుప్పం ఎలాగో, పులివెందుల జగన్కి ఎలాగో, లేకపోతే హిందూపురం ఎలాగో, ఇప్పుడు మంగళగిరి ఎలాగో లోకేష్కి, అలాగా తనకు కూడా ఒక పర్మనెంట్ నియోజకవర్గంగా పిఠాపురం పెట్టుకోవాలనేది పవన్ కళ్యాణ్ ప్లాన్. పవన్ కళ్యాణ్ వైపు నుంచి ఇదంతా కరెక్టే, కానీ తెలుగుదేశం వాళ్ళకి ఇది హర్టింగ్గా ఉంది. నిజానికి ఎవరో రాశారు పవన్ కళ్యాణ్ తోకలాంటి వాడు, తోక కుక్కని ఊపినట్టుగా అతను ఊపుతుంటే మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారు, నిజానికి కుక్క తోకను ఊపాలి అంటే అది minor partner Pawan Kalyan, Telugu Desam major partner. కానీ మైనర్ పార్ట్నరు మేజర్ పార్టీని నేనే నిలబెట్టానని మాట్లాడుతుంటే గమ్మున ఎలా ఉండాలి అన్న విమర్శలు తెలుగుదేశంలో విస్తృతంగా వచ్చాయి ఈసారి. కానీ దాన్నంతా పట్టించుకొని చంద్రబాబు డైరెక్ట్గా చంద్రబాబు ఆ స్థాయి నాయకులు ఖండించుతున్న పరిస్థితి లేదు. సో అందుకని ఇప్పుడేమైందంటే జనసేనలో కూడా నాగబాబు మాట్లాడిన దాని పట్ల కొంత వ్యతిరేకత వచ్చింది. ఈయన కొంప ముంచెట్టున్నాడు, ఎందుకంటే ఇప్పుడు విడిపోతే, ఒకవేళ గొడవలు వచ్చి విడిపోతే నష్టం ఎవరికి? చంద్రబాబుకి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఏం నష్టం లేదు, ఎందుకంటే వన్ థర్టీ ఫోర్ సీట్స్ ఉన్నాయి, అబ్సల్యూట్ మెజారిటీ ఉంది, వాళ్ళకి అధికారానికి వచ్చిన ఇబ్బంది ఏమి లేదు. నిజానికి చంద్రబాబు మీద డిపెండ్ అయ్యే మోడీ ఉన్నాడు అక్కడ. కాబట్టి చంద్రబాబు ధైర్యం చేయట్లేదు, కానీ చంద్రబాబు ధైర్యంగా నిలబడితే మోడీ అయినా భయపడాల్సింది తప్ప ఏమి ఉండదు. కానీ చంద్రబాబు అంత ధైర్యం చేయట్లేదు, భయంతో ఉన్నాడు. నిజానికి అంత భయపడాల్సిన అవసరం లేదు. కానీ చంద్రబాబు ప్లాన్ ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిది దృష్టిలో పెట్టుకొని ఆయన జాగ్రత్తగా ఉన్నాడు. ప్లస్ ఆయన మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి, ఈ వయసులో మళ్ళీ జైలుకి ఏమైనా పంపిస్తారేమో, మోడీ ఎంతోమందిని జైలుకి పంపించాడు, వాళ్ళ రాజకీయ జీవితాలను ఖతం చేశాడు, అలా ఎందుకు చివరి రోజుల్లో మనం ఇబ్బందులు పడాలి అనేది చంద్రబాబు కొంత కాంప్రమైజ్ అవుతున్నాడు. ఇది తెలుసుకొని నాగబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ రెచ్చిపోతున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో నాగబాబు మీద తీవ్ర విమర్శలు వచ్చేసరికి పవన్ కళ్యాణ్ నాగబాబుకి చిన్న వార్నింగ్ లాంటిది, అంటే జాగ్రత్తగా మాట్లాడు, నువ్వు మాట్లాడేటప్పుడు దీని రిపర్కషన్స్ ఎలా ఉంటాయి ఇవన్నీ ఆలోచించుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది, మనకి పొత్తు ఎక్కువ అవసరం. So at the same time నేను నా వ్యూహాలు నాకు ఉంటాయి, కానీ నువ్వు కొంత మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడని హెచ్చరించాడని వార్త వస్తుంది. కానీ ఇది బిలీవబులా కాదో తెలియదు.
Okay
ఎందుకంటే నాగబాబు పవన్ కళ్యాణ్కి తెలియకుండానే ఈ స్పీచ్లో అలా మాట్లాడా, చెప్పి ఉండడా అన్న డౌట్ వస్తుంది.
okay
ఎందుకంటే నాగబాబు ఏ పోస్ట్ పెట్టినా కూడా ప్లాన్డ్గా పెడతాడు, ఆయన ఏమి ఆవేశంగా పెట్టడు.
okay.
So ప్లాన్డ్గా పెట్టినప్పుడు నాగబాబు పవన్ కళ్యాణ్కి చూపించకుండానో చెప్పకుండానో ఇది చేశాడా అనేది డౌటే.